నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బుచ్చినాయుడు కండ్రిగ నందు రాజ్యాంగ దినోత్సవంను పురస్కరించుకుని పాఠశాల విద్యార్థులు మాక్ అసెంబ్లీ అనగా నమూనా శాసనసభ కార్యక్రమాన్ని నిర్వహించారు. సభా వేదికను బ్యానర్లు, చార్టులతో ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు. విద్యార్థులు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేల వేషధారణతో ప్రత్యేక ఆకర్షణీయంగా నిలిచారు. అధికార పక్షం మంత్రులను ప్రతిపక్షం ఎమ్మెల్యేలు పాత్ర పోషించిన విద్యార్థులు ప్రశ్నలతో నిలదీయడం, అధికారపక్షం కౌంటర్లు ఇవ్వడంతో అసెంబ్లీ సహజంగా జరిగే విధంగా వాడి వేడి చర్చ, ఉద్రిక్తత, వాకౌట్లు, నినాదాలతో దద్దరిల్లింది. విద్యార్థులకు అసెంబ్లీ జరిగే తీరును కళ్లకు కట్టినట్టుగా మాక్ అసెంబ్లీని నిర్వహించారు. అనంతరం విద్యార్థులచే సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించబడింది. ఈ సందర్భంగా మండల విద్యాశాఖ అధికారి శ్రీ రవీంద్రనాథ్ గారు మాట్లాడుతూ విద్యార్థులు భవిష్యత్తులో మంచి రాజకీయ నాయకులుగా ఎదగాలని కోరారు. ఈ కార్యక్రమాన్ని పాఠశాల సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులు శ్రీ శ్రీహరి గారు మరియు శ్రీమతి రోజారమణి గారు ప్రణాళికాబద్ధంగా నిర్వహించడమైనది. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీ కె రమణయ్య గారు, మండల విద్యాశాఖ అధికారులు శ్రీ రవీంద్రనాథ్ గారు, శ్రీ ముని సుబ్రహ్మణ్యం గారు, పాఠశాల చైర్మన్ శ్రీమతి లక్ష్మి గారు, వైస్ చైర్మన్ శ్రీ చెంగయ్య గారు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. S R seven T V channel reporter B Ramachandraiah.
Justice, social, economic, and political liberty of thought, expression, belief, faith and worship, equality of status and of opportunity and to promote among them all fraternity, by assuring the dignity of the individual and the unity and integrity of the nation.
Social, economic, and political liberty of thought, expression, belief, faith and worship, equality of status and of opportunity and to promote among them all fraternity, by assuring the dignity of the individual and the unity and integrity of the nation.
సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగ నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని ఆలోచనలలోను, భావ ప్రకటనలోను, విశ్వాసంలోను, నమ్మకంలోను, ఆరాధనలోను స్వేచ్ఛను స్థితిగతుల్లోనూ అవకాశాల్లోనూ
స్వేచ్ఛను, స్థితిగతుల్లోను, అవకాశాల్లోను సమానత్వాన్ని చేకూర్చడానికి అందరిలో వ్యక్తి గౌరవాన్ని,
సమానత్వాన్ని చేకూర్చడానికి అందరిలో వ్యక్తి గౌరవాన్ని, జాతీయ సమైక్యతను
జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ
సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి
పెంపొందించడానికి
పంతొమ్మిది వందల నలభై తొమ్మిది
పంతొమ్మిది వందల నలభై తొమ్మిది
నవంబర్ ఇరవై ఆరున
నవంబర్ ఇరవై ఆరున
రాజ్యాంగ పరిషత్లో
రాజ్యాంగ పరిషత్లో
తీర్మానం చేసుకుని
తీర్మానం చేసుకుని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము
శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమ సమర్పించుకుంటున్నాం.
సమర్పించుకున్నాం.
జై హింద్.
మరి మీలో కూడా కొంతమంది మంచి పొలిటీషియన్ కావాలి. పొలిటీషియన్ అంటే చెత్త రాజకీయం చేసేవాళ్ళు ఉండకూడదు. మంచి పొలిటీషియన్ అంటే దేశాన్ని అభివృద్ధి చెందించాలా. ఒక మన్మోహన్ సింగ్ లాంటి వాడు కావచ్చు, ఇట్లా చాలా మంది ఉన్నారు. ఆలోచించాలన్నమాట, ఏం చేస్తే మన దేశం బాగుపడుతుంది. అలాంటి పొలిటీషియన్ కావాలని మిమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తున్నా. మరి ఖచ్చితంగా మీరు ఆ స్థాయికి చేరుకుంటారని కూడా అభిలాష నాది. ఆ రోజు ఒకసారి నన్ను గుర్తు చేసుకుంటే చాలు, ఓ సార్ పలానా సార్ చెప్పిన వాళ్ళు మనం ఈరోజు ఇలా ఈ వేలో పోగలిగినాము, ప్రజలకు సేవ చేయాలా అనేటువంటి ఆలోచన మీలో అందరిలో కలగాలని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటా. Thank you sir.
Thank you sir. తదుపరి మన ఎంఈఓ టూ సారు ముని సుబ్రహ్మణ్యం సార్ గారిని ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాం సార్.
ఈరోజు మన పాఠశాలలో జరుపుకుంటున్నటువంటి కాన్స్టిట్యూషన్ డే గతంలో కూడా ప్రతి సంవత్సరం కూడా నవంబర్ ఇరవై ఆరు వస్తుంటుంది. మనం.